My studio, me studio.
BRS అధినేత కేసీఆర్ ఇంటిపై వాలిన కాకి మా ఇంటిపై వాలొద్దని సీఎం రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలకు మాజీ మంత్రి హరీష్ కౌంటర్ ఇచ్చారు. మంగళవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ కేసీఆర్ ఇంటిపై వాలిన కాకి మా ఇంటిపై వాలొద్దని రేవంత్ రెడ్డి అంటున్నారు. మరి కాంగ్రెస్కు చెందిన నలుగురు ఎంపీ అభ్యర్థులు బీఆర్ఎస్ నుంచి వెళ్లిన వారేనని స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు. రంజిత్ రెడ్డి, కడియం కావ్య, దానం నాగేందర్, సునీత మహేందర్ రెడ్డిలు బీఆర్ఎస్ నుంచి వెళ్లిన వారేనని గుర్తు చేశారు. కాకులు వాలనీను అని రేవంత్ రెడ్డి ఏకంగా గద్దలను ఎత్తుకెళ్లారని ఫైర్ అయ్యారు. ప్రధాని మోడీకి, సీఎం రేవంత్ రెడ్డికి మాటలెక్కువ, చేతలు తక్కువని ఎద్దేవా చేశారు. కాంగ్రెస్పై కోపంతో బీజేపీకి ఓటేస్తే పెనం నుండి పొయ్యిలే పడ్డట్టేనని అన్నారు.